హాయ్ అండి, Anji Lakshmi YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. అలాగే వచ్చేసి మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. నీలాగా ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా మా ఆయన చూడండి ఈరోజు నాకు ఎన్ని పనులు పెట్టిండో. అంటే రోజంతా చేసే పనులు ఒక లెక్క అయితే ఈరోజు చేసే పని ఒక లెక్క అనమాట. అంటే పనులన్నీ అయిపు చేసుకొని మంచిగా ఇంట్లో వంటలు అన్ని పనులు అయిపు చేసుకొని కాసేపు అట్లా కూర్చున్నానో లేదో, అంటే ఇంకా సీరియల్ టైం అయింది కదా అని చెప్పేసి అలా కూర్చున్నా. కూర్చున్న వెనకడే ఇంకా మా ఆయన పని అయితే పెట్టిండు, ఫోన్ చేసేసి అర్జెంటుగా నాకు చేసి పెట్టాల్సిందే అని చెప్పిండు. ఇంకా చే నాకు ఇవి చేయాలంటే ఒకప్పుడు ఉరువు రాదనమాట. ఇప్పుడైతే ఇంకా మంచిగా చేయడం అయితే మొదలు పెట్టేశాను కదా. ఇంకా అప్పటి నుంచి నాకు కూడా చాలా ఇష్టం, ఫేవరెట్ అయిపోయాయి. ఇంకా అవన్నీ చేసుకుంటూ ఇలాగైతే వీడియో అయితే తీస్తున్నా. ఈరోజైతే ఒక సాయంత్రము చిన్న వీడియో అనమాట. ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి, అలాగే ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంక ఈరోజు అయితే ఏం చెప్పిండు మా ఆయన ఏంటంటే, ఇంక ఇక్కడ మీకు చూడగానే ఫస్ట్ తమ్ములేని చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఇంక ఇక్కడ వీడియో మొత్తం చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. అలాగే వచ్చేసి జొన్న రొట్టెలు అన్నమాట. హెల్త్ బాగాలేని దగ్గర నుంచి జొన్న రొట్టెలు తినడం కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నా. ఎందుకంటే ఏది ఇవ్వని శక్తి జొన్న రొట్టె తింటే మంచిగా వస్తుందని చెప్పేసి అందరూ పెద్దవాళ్ళు అంటూ ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా జొన్న రొట్టెలు అయితే తినడం స్టార్ట్ చేసిందనమాట. మొన్న ఏం చేశానంటే చికెన్ చేసి జొన్న రొట్టెలు చేసా, ఒకరోజు మటన్ చేసి జొన్న రొట్టె చేసా. చాలా అంటే చాలా బాగుండే. ఇంకా ఏమంటే పప్పు పప్పులేకి రొట్టెలు అయితే సూపర్గా ఉంటాయి అనేది నా ఫీలింగ్ అనమాట. అలా అని నాన్ వెజ్లోకి బాగుండవా అంటే నాన్ వెజ్ నాన్ వెజ్ కూడా బాగుంటాయి. చికెన్ కన్నా మంచిగా వండుకొని ఈ జొన్న రొట్టెలు చేసుకొని తింటే ఆహా అనిపిస్తుంది నిజంగా. ఇంకా మా ఆయనకైతే మటను జొన్న రొట్టెలు, చికెను జొన్న రొట్టెలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే పెసరపప్పు చేసి జొన్న రొట్టెలు చేయడం అంటే మా ఆయనకి ఇంకా మహా ఇష్టం అన్నమాట. జొన్న రొట్టెలకి చాలామంది చాలా కాంబినేషన్లే తీసుకుంటూ ఉంటారు. చెప్పాలంటే పెసరపప్పు అంటే చాలా ఇష్టము నిజంగా. ఏమంటే చేసేకి కొంచెం ఓపిక తెచ్చుకోవాలి. పెసులుగానే తెచ్చుకొని మంచిగా ఉడకబెట్టుకొని కొంచెం బెల్లం వేసి పప్పు చేసుకుంటే సూపర్గా ఉంటుంది నిజంగా, మంచి టేస్ట్ అనమాట అదైతే. అలా అని చెప్పేసి ఇక నెక్స్ట్ అయితే ఖచ్చితంగా చేద్దాం అనుకుంటున్నా. అలాగే వచ్చేసి ఇంక పిండి అయితే ఎంత వేడిగా ఉందంటే నిజంగా చేతులు అయితే కాలిపోతాయి. చపాతీ పిండి అన్నా వేరు కానీ జొన్న పిండి జొన్నలు చేయి జొన్న రొట్టె చేయాలంటే పెద్ద టాస్కే అని చెప్పాలి.
మామూలుగా అయితే రాదు అస్సలు జొన్న రొట్టెలు. చాలామంది ఈ కాలం వల్ల అయితే ఇంకా కొంచెం మందికి అస్సలు రాదు జొన్న రొట్టెలు చేయడము. ఇంక ఇక్కడైతే పిండి కాలిపోతుంది కదా, ఇంకా పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. జొన్న రొట్టెకు వీలైనంతసేపు ఏం చేయాలంటే మంచిగా ఉడుకు నీళ్ళల్లో చెప్పాను కదా, అక్కడ పెట్టేసిన తర్వాత మం జొన్న రొట్టెలు కొంచెం ఉడుకు నీళ్ళు వేసి మంచిగా పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే పిండి అంతా మంచిగా కలపాలి. ఎంత కాలుతున్నా కొంచెం అట్లా ఓపిక తెచ్చుకొని మంచిగా కలిపేసినాం అనుకో అస్సలు రొట్టె అనేది విరిగిపోదు. చాలా టెక్నిక్లు ఉన్నాయి అబ్బాయి జొన్న రొట్టెలు చేయాలంటే. చాలామందికి, కొంతమందికి తెలిసిన వాళ్ళకి ఏం కాదు కానీ తెలియని వాళ్ళకి కొంచెం ఇది అన్నమాట. మొత్తానికైతే ఈరోజు మంచిగా చేత్తోనే తట్టడిసి చేత్తోనే చేస్తున్నా తెలుసా. నేను ఒకప్పుడు జొన్న రొట్టెలు చేయాలంటే ఎలా చేసేదాన్ని అంటే ముందుగా నీళ్ళన్నీ నీళ్ళు కాంచుకొని, అంటే అప్పుడు మా అత్త వాళ్ళందరూ చేయాల్సిందే అని మా ఆడబిడ్డ చెయ్యి వదినా నేను చెప్తా అంటా కదా చెయ్యి అట్నే అలవాటు అయిపోతుందిలే అని చెప్తూ ఉండే. సరే సరేలే అని చెప్పేసి ఇంకా చెప్పు వరలక్ష్మి అంటే ఆ బాబా చెప్తూ ఉండే, ఏం లేదునే ముందు పిండి తీసుకొని ఇట్లా కలుపుకో, మంచిగా అంతా కలపాలా, కాలుతుందని విడిచిపెట్టొద్దు అది ఇది అని అన్నీ చెప్తుండే మంచిగా. సరేలే అని చెప్పేసి ఇంకా నేను మొత్తం ఆ పాప ఎట్ట చెప్తే ఇట్లా మంచిగా ముందు పిండి ముద్ద తీసుకొని రేకల కట్టెతో అంతా మొత్తం అనేసి తర్వాత వచ్చేసి ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో ప్లేట్ పెట్టి ఒత్తేసేదాన్ని. ఇంకా చుట్టుపక్కల ఇరిగిపోయినటన్ని పక్కకు తీసేసి నీట్గా రొట్టె రొట్టె చేతిలోకి తీసుకునే వాళ్ళకి ఇరిగిపోతుండే. ఇంకా చూడు నా పరిస్థితి ఎట్టుండేదంటే చా ఊరికే పెట్టుకునేరా నాయన స్వామి రావంటే పోతుంది కదా అనుకున్నా. రావంటే ఇంకా మళ్ళీ మా అత్తయ్యతో ఎందుకులే అని
చా.
అట బాగుంది అది రాదు నేనా
చెప్పేసి ఇంకా ఎట్లో ఒకట కాల్స్తూనే ఉండేదాన్ని. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి అబ్బా.
బాగా చలిగలు.
ఆ మనిషి కాడ ఈత్ మొబైల్స్ కాడ డిస్ప్లే వేసాక రబ్బర్ అన్ని వేసాడా. వేసి నా డెక్ ఎంత అంటే డెక్కు ఎన్ని స్టార్ట్ ఉన్నాయి నాన్ని అంటే మూడు వందల నుంచి ఉన్నాయి అయిపోయింది. యా మూడు వందలు చూపినాన్ని అంటే అది చూపించాడు. చూపించింటే సర్లే అన్న ఈయన రెండు వందల యాభై ఇచ్చా అన్న
వీడియో ఆఫ్ చేయకు.
అని అంటే సర్లే బియ్యి అన్నాడు.
ఇటురా ఇవతలకి రా.
బాగా వచ్చింది నుంచి
రా, పక్కర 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 పక్కర. ఏమి నా కొడుకురా నువ్వు ఎరగొట్టేకి రెడీగా ఉండవు.
చలాక్ చలాక్.
వద్దు వద్దు ఇప్పుడే ఇటురా చిన్న రొట్టె.
బాయ్ వీడియో బారాలేమో స్వామి. ఇప్పుడు బాగా వచ్చింది తీయడంలో కదలాడి కదలాడి. నాకు ఏమో ఇది చిన్న రొట్టె సర్లే
మందంతా కడుపు నచ్చేసచ్చావు.
బాగానే పర్లేదమ్మా డెక్కు.
ఒరే నాకు ఈ పిల్లలలో చూపించే నువ్వు ఏం చూపించినా నాకు నరాలు సిల్లుతుంటాయి బాయి.
ఫస్ట్ ఇది బాందే, ఇది బాందే.
అర్థం చేసుకో. ఫస్ట్ బాగాలేదు, ఇదే బాగుంది. అర్థం చేసుకో. నేను ఊరికే మీ మీద ఏం అర్చను, మీరంటే నాకేం కోపమా చెప్పు. నా పిల్లలకు నా మీద, నా పిల్లల మీద నాకెందుకు?
అయిపో మాస్టర్ అనుకుంటాలే ఆయన హర్ష అన్ని ఫస్ట్ స్టెప్పులు నేర్పించామనిలే.
అవి ఏం లెక్కే లేదు, రెండు మాటలు విన్నారు కదా.
అయ్యప్ప స్వామి కదా అచ్చారు
ఏమి
అట్టే కంటిన్యూ పోతుంటే ఇచ్చారు మా ఒకటి రెండు సార్లకి ఇచ్చారేమో. నేను అప్పటి నుంచే పోతానంటే బాగుండిందిలే.
అయినా ఇట పెట్టు దగ్గర ఇక్కడ అక్కడ బోగులు ఉన్నాయి, ఇది ఆకు అట్టండి.
ఇంకోటి నువ్వు ఆ డెక్కుతో వీడియో కూడా తీసుకోవచ్చు ఒక్కదానికి.
సరేలే పక్కది
కోలాటం నేర్పించావు నువ్వు టెన్త్ అయిపోయాక.
ఎవరికి?
ఎవరు ఏ
ఇంకా నువ్వు అంత కాలేదులే,
ఏ కాలే.
బాగా నేర్చుకోలేరా. తీసినావా? తీటి తిప్పు ఆకు చూడు. యూట్యూబ్లో పిల్లోళ్ళు ఎంత బాగా తీర్చంటారని అమ్మాళ్ళకు వద్దులే.
నేను కాదు చెప్పమ్మా, ఇది వచ్చాలేమ్మా.
ముగ్గులు వేసే చోట ముగ్గులు వేసే చోట
చీకట్లు లేమ్మా ఐదుకు. ఇంట్లో పని అంతా వీడియో తెచ్చా.
లహరి ఏమో తీర్చాలి పాపం, మళ్ళీ తీయదనదు పాపం. వణికిచ్చంట, చేతులు వణుకుతుంటాయి మీకు.
సెల్ఫీ స్టాండ్ తెచ్చుకో. ఏంది మన ఎరుగులోనే ఉన్నాయమ్మా, నేను తెచ్చిన
ఏంటి వద్దులే. ఇప్పుడే స్టాండ్లో అన్నిటికీ లెక్క కాలబెట్టి ఏ దాంతో ఒక్క రూపాయి లెక్క రాదు. ఏ
ఇంతవరకు అయితే చూసిండ్రు కదా. ఇంకా రాత్రి మా పిల్లలందరినీ పడుకోబెట్టేసరికి వాళ్ళు పడుకోమని నిద్ర రాలేదని ఇట్లా వాళ్ళతో అన్నీ ఇది అయిపోయాలకి ఇంకా నా పనులు అయితే ఇట్లా వచ్చేసాయి. ఇంకా రొట్టెలు అయితే నాలుగు రొట్టెలు చేశాను అనమాట. నాలుగు రొట్టెలు చేసేసి ఇంట్లో పప్పు అయితే ఉన్నది, మళ్ళీ వచ్చేసి బీన్స్కాయ తాలింపు, అలాగే వంకాయ కారం అమ్మోళ్ళు పంపించిండ్రు. ఇంకా ఉల్లగడ్డ తాలింపు కూడా ఉండే. ఇంకా మా ఆయన అయితే ఇంక ఇంటికి వచ్చిండు, మొత్తం పప్పులేకి ఉంటా రొట్టెలు ఉంటాయి కదా అవన్నీ మంచిగా అండి అన్నీ అట్లా ముక్కలు ముక్కలు చేసుకొని తిన్నాను. నాకేమో అట్లా అనిపించదు, మామూలుగానే ఇంకా పప్పు అయితే ఊరికి అట్లా అద్దుకొని తినేస్తా. కొంతమంది కలిపేస్తారు కదా మట్టంగా అంతా, అట్లా లేకుండా నేను ఇంకా మంచిగా కొంచెం అయితే వేసుకొని అట్లా తింటున్నా. నిజంగా టేస్ట్ అయితే మంచిగా వచ్చింది. పప్పు రొట్టె చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆకుకూరలు వేటి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి టేస్ట్ అయితే చేస్తూ ఉంటా. రొట్టెలు ఎన్ని తిన్నా ఆరోగ్యాలకైతే చాలా మంచిది. ఈ మధ్యకాలంలో నేను చాలా తగ్గిపోయా, ఎందుకంటే మీకు చూస్తేనే అర్థమైపోతూ ఉంటుంది నేను ఎంత తగ్గిపోయా ఏంటి అనేది. అప్పుడులాగా అస్సలు లేను, కానీ తొందరలో మళ్ళీ మంచిగా రికవరీ కావాలి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, మా ఆయనకి ఇదే టెన్షను, పిల్లలు ఉన్నారు నీకేమన్నా అయితే ఎట్లా అనేది ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటారనమాట. సరే సర్లేండి, ఎలాగోలా కోలుకుంటే, ఎలాగోలా కాదండి మంచి ఫుడ్ తీసుకొని కోలుకుంటే సరిపోతుంది. ఈ మధ్యకాలంలో ఏంటంటే నేను హోమ్ థియేటర్లు ఎన్ని తీసుకున్నా కూడా అన్నీ పోతూనే ఉంటాయని చెప్పేసి ఈసారి అయితే ఇది తీసుకున్నా. మా మా బాబు అయితే తీసుకు బయటికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిండు. ఇదెందుకు అక్క ఇప్పుడు అనుకుంటుర్రా, నిజంగా ఏదైనా పొద్దున్నే లేచి మంచి పాటలు కానీ ఇట్లా లలిత సహస్రనామాలు కానీ ఏమన్నా ఇంట్లో ఇంటే మంచిదని చెప్పేసి మా ఆడబిడ్డ చెప్పిందంట, మా ఆయన వాళ్ళ అక్క చెప్పిందని చెప్పేసి అంటూ ఉంటే ఇదైతే తెప్పించుకున్నా. ఇంట్లో కొంచెం సౌండ్ వచ్చి ఆ మంచి పాటలు పెడితే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందని చెప్పేసి ఇంకా ఈ సౌండ్ ఈ మొబైల్ ఏంటంటే అంత సౌండ్ రాదని చెప్పేసి ఇలా అయితే తెచ్చుకున్నాను అనమాట. మొత్తం తక్కువే పడింది రేట్ అయితే, కానీ చాలా బాగుంది. ఇంకా చూసిండ్రా, నేను చెప్పాలంటే రొట్టె తినేది ఫస్ట్ క్లిప్ రొట్టె తిన్నప్పుడు తినకతలకే మా ఆయన ఇవైతే తెచ్చిండు కేకులు. ఇక్కడ చూడండి ఇంకా మా పిల్లల హడావిడి, ఏదన్నా ఒకటి వాళ్ళ నాన్న తెచ్చిండ్రా ఇంట్లో అంతా ఎగిరెగిరి అడిచి అడిచి పెడుతుంటారు. ఇంకా మా ఆయన అయితే నాకు ఎవరైతే ముద్దు పెడతారో నేను వాళ్ళందరికీ ఇస్తానంటే చూడండి ఇంక మా పిల్లలు ఎలా వాళ్ళ నాన్న మీదకి ఎగబడి ఎగబడి పోతుండ్రో. అందరూ పోగు ఇష్టం వాళ్ళ నాన్న అంటేనే ఎక్కువ ఇష్టం. నేను చాలా తక్కువ. వాళ్ళ నాన్న ఏది తెచ్చినా ఏం చేసినా వాళ్ళ ఇష్టం మా పిల్లలకైతే. మొత్తానికి ఈరోజు అయితే లహరి కేక్ అడిగిందని చెప్పేసి ఇలా కేక్ పీసులు అయితే తెచ్చిండు. కేక్ పీస్ తినిందో లేదో కానీ ఇంకా దగ్గి దగ్గి పెట్టేసింది. ఇంకా నేను అందుకే అరిచి అరిచి పెట్టాను, ఇప్పుడు తేవద్దు అని చెప్తే తెచ్చావు ఇది ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మొత్తానికి అయితే ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఉంటాను మరి, నమస్తే, bye, thank you so much.